హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది shoot and show YouTube channel. నేను my prince విజయ్ని. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా చాలా స్పెషల్. పేరు వినగానే కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. సో IlantiCinema మీరు ఎప్పుడు చూసుంటారా? నిజంగానే ఇది టైటిల్లో చెప్పినట్టుగానే IlantiCinema మనం ఇప్పటి వరకు చూడలేదు. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకమైన ప్రయోగం అని చెప్పుకోవచ్చు. సో ఒకే ఒక షాట్లో తీసిన ఈ తెలుగు సినిమా, ఈ సినిమా వెనకాల ఉన్న ప్రయాణం, కష్టాలు, కాస్ట్ అండ్ క్రూ, అలాగే ఈ సినిమాకు ప్రేక్షకుల ముందుకు తీసుకురావడంలో మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ పాత్ర ఎంతవరకు పనిచేసింది అన్న విషయాలు ఈ వీడియోలో డీటెయిల్గా మీకు చెప్తాను. కాబట్టి ఈ వీడియోను ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. సో ఇక సినిమా ఆరంభం చేస్తే IlantiCinema ఆలోచన ఎలా పుట్టిందో మొదట మనం తెలుసుకోవాలి. సో superraja అనే యువ దర్శకుడు, కథా రచయిత, నటుడు తానే అన్నీ ఒకేసారి మోసుకొని ఈ సినిమా స్టార్ట్ చేశాడు. చాలామంది ఫిల్మ్ మేకర్స్ సేఫ్గా కట్ వేసి డే బై డే షూట్ చేసి సినిమాలు చేస్తారు. కానీ ఈయన మాత్రం ఎప్పటికీ గుర్తుండేలా కొత్తగా ఏదైనా చెయ్యాలి అనే తపనతో ఈ ప్రయాణాన్ని అయితే మొదలుపెట్టాడు. ఓకే, మొత్తానికైతే సింగిల్ షాట్లో సినిమా తీయడం అనేది అంత సులువైన పని కాదబ్బా. సో ప్రతి ఒక్క సెకండ్ ప్లాన్ చేయాలి. నటులు ఆ డైలాగ్స్, కెమెరా మూమెంట్స్, లైటింగ్ ఏ ఒక్కటి తప్పు జరగకూడదు అనమాట. సో ఈ రిస్క్ని భుజం మీద వేసుకొని ముందుగా వెళ్ళడం నిజంగా గొప్ప సాహసం అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఇందులో ఎదురైన కష్టాలు ఏంటంటే, ఒక సినిమా సాధారణంగా ఒక సీన్ను రోజులు అనేక టేకులుగా డివైడ్ చేసి తీస్తారు. కానీ ఈ సినిమా మేకర్స్ అలాంటి కంఫర్టే లేదు. ఒకే షాట్ అనగానే ప్రతి ఒక్కరూ ఫుల్ ఫోకస్ కావాలి. సో ఒకసారి కెమెరా రోల్ అయితే వంద నిమిషాల పాటు కంటిన్యూ అవ్వాలి. ఒక డైలాగ్ తప్పు, ఒక సౌండ్ డిస్టర్బెన్స్, ఒక లైట్ షాడో ఏదైనా తప్పు అంటే మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో నటీనటుల నుంచి టెక్నీషియన్ల వరకు అందరూ ఎప్పుడు అలర్ట్గా ఉండాల్సి వచ్చింది. ఈ కష్టాలు ఎన్నోసార్లు ప్రాక్టీస్ చేసి డిసిప్లిన్తోనే జయించగలిగారు. ఇదే వారి ప్యాషన్కు నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఇక నటీనటుల వివరాలు చూసుకున్నట్లయితే ఈ ప్రయోగంలో నటీనటులు చాలా కీలకం అనమాట. ఎందుకంటే వారికి రీటేక్ అవకాశమే ఉండదన్నమాట ఈ సినిమాలో. మొత్తానికి superraja హీరోగా రాజా పాత్రలో తనకు తానే కథ రాసుకొని దర్శకత్వం వహించి నటించడం అనేది ఒక డబుల్ ఛాలెంజ్ అని చెప్పుకోవచ్చు అబ్బా. సో Chandana Palanki హీరోయిన్ saipallavi పాత్రలో లైవ్ ఎమోషన్ సీన్స్తో ముందుకు నడిపించే పాత్ర అని చెప్పుకోవచ్చు. Vamshi Gone అంటే సపోర్టింగ్ రోల్ చేసి సినిమా యొక్క ఎమోషనల్ కోర్ని అయితే బ్యాలెన్స్ చేశాడనమాట. దీప్తి శ్రీరంగం ద్వితీయ పాత్రలో ఫ్రెండ్షిప్ థీమ్ను బాగా బలపరిచిందని చెప్పుకోవచ్చు. సో రమ్య ప్రియ అంటే ఇందులో కలమ్మ తల్లి పాత్రలో కథలో రియలిజం తెచ్చిన పాత్ర అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు తమ పాత్రలు న్యాయం చేసి ఒకే షాట్లో కూడా ప్లా లేకుండా నటించడం చాలా పెద్ద సవాల్ అని చెప్పుకోవచ్చు. సో ఇక టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే టెక్నికల్ టీమ్ సపోర్ట్ లేకపోతే ఈ సినిమా అసాధ్యం అని చెప్పుకోవచ్చు. సో ఇందులో రచన, దర్శకత్వం, నిర్మాణం సూపర్ రాజానే. ఇక సంగీతం అంటారా, Siddhartha Sadasivuni and Sabu Varghese background score continuous షాట్కి అయితే ఉత్కంఠ అయితే పెంచుతుందన్నమాట. సో సౌండ్ డిజైన్ గణేష్ గంగాధరన్ ప్రతి ఒక్క శబ్దం నేచురల్గా వినిపించేందుకైతే ఇందులో అయితే పనిచేశారు. ఇక మొత్తానికి విఎఫ్ఎక్స్ అంటే ఇందులో శామ్ వనం కొన్ని షార్ట్స్లో ఎడిటింగ్ కట్ లేకుండా రియలిస్టిక్గా కనిపించే క్లోన్ ఎఫెక్ట్తో కంటిన్యూటీ కరెక్షన్ అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఇక సంగీతం, సౌండ్ డిజైన్, విజువల్స్ అన్నీ ఒకే లైన్లో సెట్ అవ్వడం వల్లే సినిమా ఎఫెక్టివ్గా అవుట్ అయిందని మనం అనుకోవచ్చు. ముఖ్యంగా ఈ సినిమా ప్రత్యేకత ఏంటంటే ఈ సినిమా మొత్తం వంద నిమిషాల సింగిల్ షాట్ అని చెప్పుకోవచ్చు. మనం ఒక స్టేజ్ డ్రామా చూస్తున్నట్టుగానే కంటిన్యూ అనుభూతిని అయితే మీకైతే కలిగిస్తుంది. ఇలాంటి ప్రయత్నాలు హాలీవుడ్లోనే ఉన్నాయి. ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే బర్డ్ మ్యాన్, ఇది రెండు వేల పద్నాలుగులో వచ్చిందనమాట. ఇది ఒకే షాట్ లాగా కనిపించేలా తీశారనమాట. అంతేకాకుండా ఇటీవల రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది ఒక సినిమా నైన్టీన్ సెవెంటీన్ అని చెప్పేసి. సో ఇది కూడా ఒకే షాట్ లాగా కనిపించేలా తీశారనమాట. సో ఇండియాలో కూడా కొన్ని ప్రయత్నాలు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. అగడం అంటే ఇది తమిళ్లో రిలీజ్ అయింది రెండు వేల పద్నాలుగులో. ఇది కూడా ప్రపంచంలోనే అతి పొడవైన సింగిల్ షాట్ మూవీగా రికార్డ్ బుక్లోకి అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో ఇరవన్ నిలల్ అనేది కూడా వచ్చిందనమాట. ఇది కూడా సింగిల్ షాట్తోనే మేనేజ్ చేశారనమాట. అలాగే కొన్ని మూవీస్ కూడా ఉన్నాయి, వీర ధీర సూర అని చెప్పేసి, అలాగే రెట్రో కూడా ఉందనమాట. అలాగే భూలోహం, రంగి తరంగా లాంటి మూవీస్లో కూడా పెద్ద సీన్స్ అయితే సింగిల్ షాట్లో తీశారని చెప్పుకోవచ్చు. కానీ పూర్తి feature length single shot cinema తెలుగులో ఇప్పటి వరకు అయితే నేనైతే చూడలేదు. అందుకే ఈ సినిమా టైటిల్ కూడా సరి అయిన ప్రశ్న అడుగుతుంది అనమాట. ఇలాంటి సినిమా మీరు ఎప్పుడైనా చూసుంటారా? సో మొత్తానికైతే ట్రైలర్ గురించి మాట్లాడుకుందాము. ట్రైలర్ రిలీజ్ అయిన వెంటనే సోషల్ మీడియాలో చాలా బజ్ అయితే క్రియేట్ అయిందబ్బా. సో ట్రైలర్లో షార్ట్ చూస్తుంటే dark, realistic visuals, emotionals, dialogues, continuous tension అన్ని మిశ్రమంగా అయితే అందులో కనబడుతాయి అనమాట. ఫ్రెండ్షిప్, మ్యాడ్నెస్, భావోద్వేగాలు ఇవన్నీ ట్రైలర్లో హైలైట్ అయితే నిలిచిపోయాయి అనమాట. ప్రేక్షకులు కామెంట్లో కూడా చెబుతున్నారు ఇది నిజంగా ఒక ప్రయోగమే అంటున్నారు. థియేటర్లో లైవ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని, కొందరు ఈ సినిమా చూడడం వల్ల ఒక థ్రిల్ అనుభూతి చెందుతారని అంచనాలు కూడా పెట్టుకున్నారు మొత్తానికైతే. సో ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడుకుంటే తెలుగు ఇండస్ట్రీలో మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ అనగానే స్టార్ హీరోలకి బిగ్ బడ్జెట్ల సినిమాలు గుర్తుకొస్తాయి. కానీ ఈసారి వారు ఒక చిన్న ప్రయోగాత్మక సినిమాకి చేయూతనివ్వడం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ సహకారంతో ఈ సినిమా ఎక్కువ థియేటర్లో రిలీజ్ అవుతుంది. సో హైదరాబాద్, విజయవాడ, విశాఖ, తిరుపతి, బెంగళూరు, మన మదనపల్లిలో కూడా అన్ని పెద్ద నగరాల్లోని మల్టీప్లెక్స్లు, అలాగే చిన్న పట్టణాల్లో థియేటర్లో కూడా విడుదల చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారు. ఇది చిన్న సినిమా పెద్ద స్థాయిలో ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందని నాకు అనిపిస్తుంది. మొత్తానికి రిలీజ్ డేట్ ఎప్పుడురా, అడ్రస్ పెట్టు అడ్రస్ పెట్టు అంటారు కదా, మొత్తానికి రిలీజ్ డేట్ ఎప్పుడు అనుకుంటే ఇది మొత్తానికైతే సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయిపోతుంది. సో తెలుగు సినిమా చరిత్రలో ఒక ప్రత్యేకమైన రోజు అవ్వబోతుంది అనమాట. ఏదో దసరా, దీపావళి అనుకుంటారు కదా, అది కూడా ఆ సంబరాలు చేసుకోవచ్చు అనమాట ఈ సినిమా రాగానే. సో ప్రేక్షకులు అంచనాలు చాలా పాజిటివ్గా ఉన్నాయి. సోషల్ మీడియాలో చాలా మంది ట్రైలర్ చూసి ఎగ్జైట్ అవుతున్నారు అనమాట. సో మొత్తానికైతే బుక్ my షోలో ఇప్పటికే పెద్ద సంఖ్యలో ఇంట్రెస్టెడ్గా మార్క్ అయితే చేశారు. అంటే మొత్తానికి ఓపెనింగ్ కూడా డీసెంట్గా ఉంటుందని అనుకోవచ్చు. సో సినిమా సక్సెస్ అయితే మాత్రం ఇది తెలుగు సినిమాకి ఒక కొత్త దారి చూపుతుందని, చిన్న సినిమాలు కూడా సాహసాలు చేస్తే ప్రేక్షకులు అంగీకరిస్తారని ఇది ప్రూవ్ చేస్తుంది అని నాకు అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, IlantiCinemaMeereppudu Chusundaru. సినిమా గురించి డీటెయిల్స్ మీకు చెప్పాను. ఇది కేవలం సినిమా కాదు, ఒక ప్రయోగం, ఒక ధైర్యం. ఇలాంటి సినిమాలు సక్సెస్ కావాలంటే మన లాంటి ప్రేక్షకుల సపోర్ట్ చాలా అవసరం. సో మీరు ఈ సినిమా చూడాలని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో బాగుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే మంచి ఉత్కంఠతో ఉత్కంఠభరితంగా ఉంది, ఎప్పుడెప్పుడు వస్తుందా సినిమా చూద్దామని చెప్పేసి. సో సినిమా రాగానే మొట్టమొదటిగా రివ్యూ నేను ఇస్తాను. అలాగే పబ్లిక్ ఒపీనియన్ కూడా తెలుసుకుంటాను, ఎలా ఉంది, ఎలా కష్టపడ్డారు అనేది. ఇంకా షూట్ అండ్ షోని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. నేను మీ ప్రిన్స్ విజయ్ని. మరో ఆసక్తికరమైన సినిమా స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.